భారీ వర్షాలతో మంజీర నదికి పెద్ద ఎత్తున వరద వచ్చి నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండటంతో వరద గేట్లను ఎత్తి నీటిని దిగువనకు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, ఇరిగేషన్ అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులతో కలిసి ప్రాజెక్టు వద్ద గంగమ్మకు పూజలు చేసిన పోచారం నిజాం సాగర్ ప్రాజెక్టులోనికి వస్తున్న దిగువన విడుదలవుతున్న వరద నీటి వివరాలను పోచారంకి వివరించిన ఇరిగేషన్ అధికారులు. రాష్ట్రంలో గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నిజాం సాగర్ ప్రాజెక్టు జలకల సంతరించుకుంది. భారీ వర్షాల కారణంగా నిజాం సాగర్ ప్రాజెక్టులోనికి 18,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయి నీటి మట్టం 1405 అడుగులకు గాను ప్రస్తుతం 1403.45 అడుగుల నీరు నిల్వ ఉందని, పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 17.802 టీఎంసీలకు కాగా ప్రస్తుతం 15.9 టీఎంసీల నీరు నిల్వ ఉందని తెలిపారు. నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్ల ద్వారా దిగువన మంజీర నదిలోనికి నీటిని వదులుతున్నందున మంజీర నది పరివాహక ప్రాంత ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఈరోజు ఈ యొక్క నీటి విడుదల చేయడం జరిగింది. ఇంకా దాన్ని పైనుంచి వచ్చేటువంటి నీటి అంచనాను దృష్టిలో పెట్టుకుని అధికారులు, చీఫ్ ఇంజనీర్ గారు అనుభవజ్ఞులు శ్రీనివాస్ గారు, వారి సిబ్బంది ఉంది, ఎస్పీ గారు. గత 10 సంవత్సరాలుగా నేను దీని మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి పరిస్థితులు అవగాహన వేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి, అయ్యా మా నిజాం సాగర్ నీళ్లు ఉన్నాయి వదిలిపెట్టాలంటే వారు ఒక ప్రశ్న అడిగారు, ఎన్ని ఉన్నాయి సీనన్న అడిగారు. 4.66 TMC నీళ్లు ఉన్నాయి అన్నాను. మరి మీకు వర్షాకాలం పంట సరిపోతాయా అన్నారు. సరిపోతాయండి, ప్రతి సంవత్సరం కూడా 5.5, 6, 5, 4.5 టీఎంసీలు ఉన్నప్పుడే మేము నిజాం సాగర్ కాలువ వదులుతాం. భగవంతుని కృపతో వర్షాకాలంలో వర్షాలు పడతాయి. ఆ వర్షంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా, పంట నష్టం లేకుండా పంట బయటకు వస్తుంది, కాపాడుకుంటామనంటే ఆ నమ్మకం మీకుంటే అవసరం వస్తే కొండపోచమ్మ సాగర్లో నీళ్లున్నాయట, అవసరం వస్తే నీళ్లు వదిలిస్తాను, మీరు ధైర్యంగా ఉండండి. మరి మీ రైతుల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకొని నారుమడులు ముదిరిపోతున్నాయని చెప్తున్నారు కాబట్టి వెంటనే నీరు వదులుకోండి, నేను ఇప్పుడే అధికారులకు ఆదేశిస్తా అని చెప్పి 21 జూన్ నాడు వారిని కలిశాను. 22 జూన్ నాడు వారు అనుమతిచ్చారు. నేను 23 జూన్ ఈ నీరు లేకపోతే మూడున్న లాభం లేదు, రైతు కష్టపడ్డ లాభం లేదు, విత్తనమున్న లాభం లేదు, భూమిన్న లాభం లేదు. నీరుంటేనే పంట పండుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క విలువైనటువంటి నీరు ఈరోజు మనకు ప్రాజెక్టుకు వచ్చింది. దాన్ని మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలనే ఉద్దేశంతో ప్రాజెక్టును శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ యొక్క నీటి విడుదల చేయడం జరిగింది. ఇంకా దాన్ని పైనుంచి వచ్చేటువంటి నీటి అంచనాను దృష్టిలో పెట్టుకుని అధికారులు, చీఫ్ ఇంజనీర్ గారు అనుభవజ్ఞులు శ్రీనివాస్ గారు, వారి సిబ్బంది ఉంది, ఎస్పీ గారు.